డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఎవరెవరికి వారికి అనారోగ్యం కలిగి హాస్పిటల్కి వెళితే, హాస్పిటలైజేషన్ అయితే హాస్పిటల్లో ఇచ్చే మందులు లేదా అక్కడ ఇచ్చే ట్రీట్మెంటే వారికి అపాయంగా మారుతుంది, ఆ మందులే విషంగా మారుతుంది, ఎవరెవరికి Medical Scam అనేది జరుగుతుంది అన్న అంశాలని మనం చర్చించబోతున్నాం. అదేంటండి, ఆరోగ్యం దెబ్బతింటే మనం హాస్పిటల్ కాకుండా ఇంకెక్కడికి వెళ్ళాలి? డాక్టర్లు నమ్మకుండా లేదా వైద్యశాలకి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇంకా ఎలాగా అది నయమవుతుంది? ఇలాంటివి కూడా ఉన్నాయా అని మీరు ఆశ్చర్యంగా ముఖం పెడుతున్నారు. నిజం, ఉన్నాయి. మనం అనేక మంది జాతకాలని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పరిశీలించాం, పరిశీలిస్తూనే ఉన్నాం. ఈ యొక్క పరిశోధన కొనసాగుతూనే ఉంది, దానికి అంతం లేదు. అలా చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ అనేకమైనటువంటి కాంబినేషన్స్ అనేవి కనబడుతూనే ఉన్నాయి. మీకు ఆశ్చర్యం కలగొచ్చు, ఏమిటండి ఇలాంటివి కూడా ఉన్నాయా అని. నిజం, ఉంది. అయితే అలాంటి వారి జాతకాలను మనం పరిశీలించినప్పుడు వందల వేల జాతకాలలో ఉన్నటువంటి అమెరికా మనకు ఒక ఫార్ములాని ఏర్పాటు చేసింది. డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా నేర్చుకున్నటువంటి నేర్చుకుంటూ ఉన్నటువంటి మన యొక్క శిష్యులు కూడా ఇది అందుబాటులోకి పంపించాం, ఇచ్చాం కూడా. చాలామంది డిఎన్ఏ ఆస్ట్రాలజీని నేర్చుకోవాలని ఫోన్లు చేస్తూనే ఉంటారు. కానీ ఫోన్ చేసేంత వరకే వాళ్ళు ఒక తపన, burning desire of learning D N A astrology అన్నటువంటి ఒక తపన అనేది లేదు. ఏదో ఒక వీడియో చూసాము, బాగుంది, మన జాతకము, మన బిడ్డల జాతకము, మన కుటుంబంలో ఉన్నటువంటి అందరి జాతకాలు కనెక్ట్ అయిపోతున్నాయి, కరెక్ట్గా కనెక్ట్ అయినటువంటి జ్యోతిష్ శాస్త్రమే ఇన్నాళ్ళు మేము చూడనే లేదండి అనే వాళ్ళు ఉన్నారు. ఎన్నో జ్యోతిష్యులు కలిసాము, ఎక్కడెక్కడో జాతకాలు చెప్పించుకున్నాం, కానీ ఇంత ప్రాంప్ట్గా, కరెక్ట్గా, అక్యురేట్గా కలుస్తుందంటే ఆశ్చర్యంగా ఉందండి అని చెప్పేవాళ్ళు, వెంటనే ఫోన్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ తర్వాత తక్కువనే ఆరిపోతుంది వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్. పట్టుదల ఉండాలి. ఆ విధంగా అష్టకర్మలలో సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కుటుంబాలలో ఈ యొక్క వైద్యశాల వైద్యుడే వీరికి ట్రీట్మెంట్ ఇచ్చే సమయంలో లేదా ఆ వైద్యశాలలో ఉన్నటువంటి మిషనరీస్ వల్లనే స్కామ్ జరుగుతూ ఉంది, అది రియాక్ట్ అవుతా ఉంది. దానివలన తిరిగి రాని లోకాలు కూడా వెళ్ళిపోతున్నారు. అది ఎలా అనేది ఇప్పుడు నేను వివరిస్తాను. ఒక సూర్యకర్మ రిజిస్ట్రీని గురించి నేను అనేక వీడియోలు పెట్టుంటాను ఇప్పటికే. మళ్ళీ ఒకసారి మీకు కొత్తగా చూస్తున్నటువంటి వారికి అర్థం అవ్వడానికి చెప్తాను. మాకు చాలా ఓపికగా చెప్పడానికి పని చేస్తుంది ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ. కానీ చాలామంది ఇసిగిత్తిచ్చేస్తున్నారు. ఫోన్ చేయడమే, మీరు జాతకాలు చెప్తారా అండి అంటారు. చెప్తామండి అంటాం. మొత్తం చెప్తారా? ఏంది వాళ్ళ పిండాకుడు మొత్తం చెప్పేది? మీకంటే ఒక క్లారిటీ లేదే. ఈ సమయంలో మీకు ఏ సమస్యతో బాధపడుతున్నారు, ఏమిటి, ఎలా దాని నుండి బయటపడాలి, లేదా ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇలా చేయాలనుకుంటున్నాము, దాన్ని చేస్తే మేము బాగుపడతామా లేదా, మా బిడ్డలకి పెళ్లి చేయాలనుకున్నాము, ఎవరితో పెళ్లి చేస్తే బాగుపడుతుంది, ఇతర దేశాలు పంపించాలనుకున్నాం, పంపించవచ్చా పంపించకూడదా, చదివించాలనుకున్నాం, ఏ కోర్సులో జాయిన్ చేస్తే బాగుంటుంది, వాళ్ళ యొక్క ప్రొఫెషన్ కెరీర్ బాగుంటుంది, లేకపోతే ఇలాంటి విషయాల్ని మనం అడగాలి, తెలుసుకోవాలి. కానీ మొత్తం చెప్పాలంటే ఏంటి, పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు చెప్పి ఏమి ఉద్ధరించబడతారు మీరు? దాన్ని తెలుసుకోవడానికి మాది మా స్థలం మీకు పనికిరాదు.
చాలామంది ఉన్నారు వీధిలో కూర్చొని, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని నేను చెప్తుంటా. వాళ్ళకి ఇదే పని, తెల్లారుతుంటే సాయంత్రం వరకు ఒక జాతకమే చెప్తుంటారు. మేము దాదాపు ఒక రోజుకి ఇరవై ఇరవై ఐదు జాతకాలు చెప్పాలి. అలా నమ్ముకొని వస్తుంటారు, ఫోన్ కాల్స్ ఇస్తుంటాం, వాళ్ళందరికీ న్యాయం చేయాలి. వాళ్ళు పర్టికులర్గా వారికి మార్గ నిర్దేశకాన్ని చేస్తాం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. మేము సలహాలు ఇస్తామండి, మార్గదర్శకాన్ని చూపిస్తామంటే మొత్తం చెప్పేస్తారు. అలా జాతకం చూసి మేమేం చెప్పము, అట్లాగా మీకు ఏమేమి విషయాలు కావాలో చెప్పండి, దాని గురించి మీ జాతకంలో ఆ పర్మిషన్ ఉందా, అది జరిగే అవకాశం ఉందా, చేయడానికి పర్మిషన్ ఇచ్చిందా, మీ యొక్క జన్మ రహస్యం ఏమైనా ఉందా అని చెప్తామంట. అలాంటి వాళ్ళకైతే నేను అపాయింట్మెంటే ఇవ్వను, బ్లాక్లు కూడా పెట్టేస్తా. ఇలాంటి ఎప్పుడు బ్లాక్లో పెడతాను తెలుసునా, మొత్తం చెప్తారు అంటారు చూడు, మళ్ళీ వాళ్ళు కాల్ చేయడానికి నాకు అవకాశం ఉండదు, వాళ్ళు నాకు చేయలేరు, ఎందుకంటే బ్లాక్ అయిపోయింది ఆడికి. అలాంటి క్వశ్చనే వాళ్ళు రాకూడదు. మీకు ఏ పర్మిషన్ కావాలి, ఏ యొక్క మార్గం ఉంది దాంట్లో, అది మనం చూసి చెప్తాం. సరే, ఈ యొక్క సూర్యకర్మ రిజిస్ట్రీ అంటే ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ నాలుగు నక్షత్రాల డిఎన్ఏ కనెక్టివిటీ అండి. బాగా గమనించండి. మీ కుటుంబంలో ఎవరైనా ఒకరు అశ్విని నక్షత్రంలో పుట్టారనుకోండి, అదే కుటుంబంలోనే ఆశ్లేషలో కానీ అనురాధలో కానీ పూర్వభద్ర నక్షత్రాలు పుట్టి తీరాలి. వెంటనే మీరు రాశిపడి నక్షత్రం మాత్రమే చూస్తారే, మిగిలిన అంశాలు మీకు ఎవరు ఇంతవరకు చెప్పి లేదే వేల సంవత్సరాల నుండి. లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రం కూడా చూడాలి, అందులో ఉంటుంది ఖచ్చితంగా. అలా లేకపోతే మీరు అశ్విని నక్షత్రంలో పుట్టినారనేది అబద్ధం. మీ జాతకం మళ్ళీ చెక్ చేయాలి. డిఎన్ఏ కనెక్టివ్ కాదు అది, బయాలజికల్గా రిలేషన్స్ ఉండవు జాతకం అది అని అర్థం. ఇన్ని విషయాలు మనం చెప్తుంటాం. టైం కరెక్షన్ చేస్తాం, birth time correction, B T R birth time correction చేసిన తర్వాతే బర్త్ టైం రెక్టిఫికేషన్ అంటారు. దాన్ని చేసిన తర్వాతే మనం ముందుకు వెళ్తాం జాతకం చెప్పేటప్పుడు. ఇది ఉందా చూడండి, మీకు సూర్యకర్మ ఉన్నట్టు మీ కుటుంబంలో ఎవరికైనా ఒక్కరికైనా ఉంటే మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటి కనెక్టివిటీ ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
దాంతోపాటు మీనరాశి మీనలగ్నం ఏమైనా ఉందా చూడండి, ఉంటుంది. లగ్నంలోనే కేతువు లేదా లగ్నాధిపతితో కేతువు ఉండడం, మీ లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కూర్చొని ఉండడం, ఇలాంటి అమరికలు ఉన్నటువంటి వారికి కంపల్సరిగా ఏముంటుందంటే సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. మేషరాశి మేష లగ్నము, కర్కాటక రాశి కర్కాటక లగ్నము, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నము, కుంభరాశి కుంభలగ్నము, మీనరాశి మీనలగ్నం. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఐదు లగ్నాలు రాసుల్లో ఈ యొక్క మెడిసిన్ చేసే కుటుంబంలో, లేదా పొలిటీషియన్ ఉన్న కుటుంబంలో, తండ్రి వృత్తి చేస్తున్న కుటుంబంలో, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నటువంటి కుటుంబంలో కంపల్సరీగా పుట్టాల్సిందే. అలా పుట్టకపోతే వారు ఆ వృత్తుల్లో ఉండరు. మెయిన్గా ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే మీనము, మేషము, కర్కాటకము, వృశ్చికము, కుంభము, ఈ నేను చెప్పినటువంటి ఎన్నైనా ఇప్పటికీ ఐదైనా ఐదు రాసులు లగ్నాల్లో ఆ కుటుంబంలో ఉంటారు. వాళ్ళ అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, చెల్లెలు కావచ్చు, అక్క కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వదిన కావచ్చు, ఎవరైనా కానీ అలా ఉంటేనే వాళ్ళు సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నట్టుగా నేను చెప్పిన నాలుగు వృత్తులైనటువంటి వైద్య వృత్తిలో కానీ, అడ్మినిస్ట్రేటర్గా కానీ, లేకపోతే పొలిటీషియన్గా కానీ తండ్రి వృత్తులు చేస్తున్నటువంటి కుటుంబంలో ఉంటారు. ఇది నిజం, కావాలంటే చెక్ చేసుకోండి. ఆ తదుపరి నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా ఉంటే వాళ్ళకి సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నట్లు. అయితే ఎవరికి హాస్పిటలైజేషన్ అయితే ఆ హాస్పిటల్లో ఇచ్చే మందే, మెడిసినే పాయిజన్గా మారుతుంది, అది రియాక్ట్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి స్కాన్ రిపోర్టు, ఎంఆర్ఐ స్కాన్ కానీ సిటీ స్కాన్లు కానీ ఇవన్నీ కూడాను అవి తారుమారైపోయి రిపోర్ట్ స్కామ్ అయిపోతుంది. అంటే ఏంటి, వేరే రిపోర్ట్ మీకు వచ్చి మీకు జరగవలసినటువంటి ఆపరేషన్ ఇంకొక చోట ఆపరేషన్ జరగడము, లేదా ఒకదానికి మీరు జాయిన్ అవుతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా రెండు మూడు కాంప్లికేషన్స్ వచ్చి మొత్తం బిల్లు చూస్తే లక్షల్లో వెళ్ళిపోవడము. మీరు వెళ్ళింది చిన్న తలకాయ నొప్పికని వెళ్ళుంటారు, కానీ అక్కడికి వెళ్తే మళ్ళీ మొత్తం బైపాస్ సర్జరీ లాగా అన్ని చెకప్లు చేయడము, బైపాస్ చెకప్ చేసి మీకు ఇక్కడ ఇక్కడ పోయింది, అక్కడ పోయింది, ఇక్కడ అవయవం పనిచేయదు, అక్కడ అవయవం పనిచేయట్లేదు అని చెప్పి ఆ రిపోర్ట్ రావడము, దాన్ని చూసి మీరు బెబ్బెళ్ళెత్తిపోవడము, ఇవన్నీ జరిగేది ఎవరికంటే సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి కుటుంబాలకే. అది ఎవరికి పర్టికులర్గా జరుగుతుంది అనేది ఒకటి ఉంటుందన్నమాట. అప్పుడు మన వ్యక్తిగత జాతకం తీసుకుంటాం. వారి జాతక చక్రంలో ఖచ్చితంగా రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి ఈ నాలుగు నక్షత్రాల్లో ఏ ఒకటైనా ఉండాలి. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్రాలు. లేదా లగ్నంలోనే కేతు అనే గ్రహం ఉంటే కూడా సూర్యకర్మ ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కేతుతో కలిసి ఉన్నా కానీ, అదేవిధంగా మీనరాశి మీనలగ్నంగా ఉన్నా కానీ, నేను చెప్పాను, ఇన్ని ఇన్ని చెప్పాను. వీటితో పాటు లగ్నం ఏదైనా కానీ వారికి ఏదో ఒక విధంగా సూర్యకర్మ వచ్చేసింది. లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నములో నుండి ఆరవ భావములోనే కేతు అనే గ్రహం ఉండడం, లేదా పన్నెండవ భావములోనే కేతు అనే గ్రహం ఉండడం, రెండు చోట్ల కేతు అంటే ఏదైనా ఒకటి తీసుకోండి. అలా రెండు చోట్ల కేతు ఉండే జాతకాలు అయితే ఏర్పడవు. ఎందుకంటే కేతు ఒకడే, రెండు కేతులు ఉండరు జాతకాల్లో. నేను చెప్పే విషయం అబ్జర్వ్ చేయండి. మళ్ళీ దాన్ని కూడా కింద కామెంట్ పెట్టు, అంటే పన్నెండులో కేతు ఉంటారు, ఆరులో కూడా కేతు ఉంటారా, రెండు కేతులు ఉంటారని అడుగుతారు ఒకరు ప్రముఖులు. నేను చెప్పేది ఏమిటి, ఆరవ భావంలో కేతువు లేదా పన్నెండవ భావంలో కేతువు, ఈ రెండు చోట్ల ఏ ఒక్క చోట ఉన్నా కానీ వీరు హాస్పిటలైజేషన్ అయితే అక్కడ కాంప్లికేషన్ వస్తుంది అంటున్నాను. ఒకటి ఒక విషయం చెప్పాను. అలానే గమనించండి, లగ్నము ఏదైనా కానీ మీకు సూర్యకర్మ అనేది ఉంది. ఆ సూర్యకర్మ కలిగినటువంటి జాతకంలో లగ్నములో నుండి ఆరవ భావ అధిపతి కేతువుతో కలిసి ఉండడం, లగ్నములో నుండి పన్నెండవ భావాధిపతి వెళ్ళి కేతువుతో కలిసి ఉండడం, రెండు విషయాలు చెప్పాను. మూడో విషయం చెప్తాను. లగ్నములో నుండి ఆరవ భావ అధిపతి నేరుగా వెళ్ళి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం. ఇలా కనెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా వారికి అనారోగ్యం వచ్చినప్పుడు అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు. అలా వెళితే ఏమవుతుందంటే స్కాన్ రిపోర్టు దెబ్బతింటుంది, Medical Scam జరుగుతుంది. ఒకవేళ వాళ్ళ దురదృష్టవశాత్తు యమునిలో యముని యొక్క నోట్లోకి వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయినా కానీ వాళ్ళు డాక్టర్లు ఏం చెప్తారంటే రిపోర్ట్ని బయటకు రానియకుండా మీ దగ్గర ఉన్నటువంటి పైకమంతా వసూలు చేసేసి చివరి దశలో చాలా కష్టం అంటే అలు అలా ఇలా ఫాస్ట్గా తిరిగి ఎమర్జెన్సీ లాగా తిరిగి చివరికి మీకు మమ్మీఫైడ్ బాడీని మీ చేతికి అందిస్తారు. ఇదంతా ఎలా జరిగింది? మీ జాతకం చూపిస్తా ఉంది, జాతకం పర్మిషన్ ఇచ్చేసింది. అప్పుడు డాక్టర్ది తప్ప, లేదా వైద్యశాలలది తప్ప, లేదా అక్కడ ఉన్నటువంటి మిషనరీస్ తప్ప, లేదా స్కానర్ స్కాన్ చేసేవారిది తప్ప, స్కాన్ రిపోర్ట్ది తప్ప అంటే వాళ్ళది ఏమీ తప్పు లేదు. మీ జాతకము ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేసింది. ఏమనంటే, ఒరే పిచ్చోడా, నీకు సూర్యకర్మ ఇచ్చాను, ఆరో భావంలో ఇలాంటి పరిస్థితి ఉంది, నువ్వు కానీ అలోపతి డాక్టర్ దగ్గర కానీ పరిగెత్త పరిగెత్తపోయి జాయిన్ అయిపోతే స్పెషలైజేషన్ లేనట్టు డాక్టర్ దగ్గర ఆపరేషన్ చేసుకుంటే మంచి పేరు ప్రఖ్యాతులు లేనటువంటి మెడికల్ మెడిసిన్ సంబంధమైనటువంటి హాస్పిటల్కి వెళితే నీవు తిరిగి రావురా అని చెప్పేసి ఉంటుంది పర్మిషన్. ఇవేమీ తెలియదు కదా, మాకెట్లా తెలుస్తుందండి అది తలరాతండి, ఇది విధండి అంటే అలాంటి మెట్ట వేదాంత విషయాలు చెప్పకండి దయచేసి. అందుకని నేను చెప్తున్నాను, మీకు భగవంతుడు ఒక స్కాన్ రిపోర్ట్ని ఇచ్చి పంపించాడు మీకు, మీ బిడ్డలకి, మీ ప్రతి ఒక్కరికి. కానీ దాన్ని చూడడానికి మీకు సమయం లేదే. ఎంతసేపైనా ఎవరైనా ఈ గోచార ఫలితాలు చెప్తున్నారు అనుకో, రాహుకేతు గోచారం జరుగుతూ ఉంది, గురు గోచారం జరుగుతూ ఉంది, శని గోచారం జరుగుతుందంటే అప్పుడు మాత్రమే టీవీల ముందర దగ్గరకు వచ్చి కూర్చొని చూస్తుంటారు. వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. ఎన్ని వేల లక్షల మందికి అలాగా శని శని అష్టమిలో ఉండడం కానీ, అంటే ఏమిటి అష్టమి శని జరగడం కానీ, అర్ధాష్టమి శని జరగడం కానీ, ఏలినాటి శని జరగడం కానీ, జన్మశని జరగడం కానీ జరుగుతుంటాయి. మరి అందరూ చెడిపోతున్నారు లేదు కదా, మరి అందరికీ అది వర్తించాలి కదా. అది జనరల్గా చెప్తారు వాళ్ళు కడుపు నింపుకోవడానికి. మీ జాతకం మీకు ఏం చెప్తుంది, మీ స్కాన్ రిపోర్ట్లో ఏమి ఇవ్వబడింది, ఏం పర్మిషన్ ఇవ్వబడింది రోగ విషయంలో, కెరీర్ విషయంలో ఏమి ఇవ్వబడింది, మీ యొక్క జీవితము ఏం చెప్పబడింది, ఎవరిని నమ్మాలా, ఎవరిని నమ్మకూడదు, ఎవరి ఇంటి పక్కన మీరు జీవితాన్ని కొనసాగిస్తే మీరు బాగుపడతారు, ఏ స్థలంలో ఇల్లు కట్టుకుంటే మీరు ఉన్నత స్థాయికి వస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ లేదు మేము ఎప్పుడు ఇల్లు కడతామండి, మీరు ఎవరితో పెళ్లి చేసుకుంటే బాగుపడతారని ఉంటుంది. మీరు అడిగేదండి మా పెళ్లి జీవితం ఎలా ఉంటుందండి, ఏం పెళ్లి జీవితం ఎలా ఉండేది, పనికి మాలిన వాళ్ళతో పెళ్లి చేసుకునే పెళ్లి జీవితం బాగుంటుందంటే ఉంటుందా? మొదట మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఏం చెప్తుందంటే నీకు ఒక పర్మిషన్ ఉంటుంది, ఒక ప్రాప్తం ఉంటుంది, ఆ ప్రాప్తం ఉన్నటువంటి వారితో కానీ జతపడితే మీ వివాహ జీవితం బాగుంటుందని చెప్పి. అది ఎవడు వినేది లేదే. అది విని కానీ మీరు ముందుకెళితే మీరు ఎందుకు బాగుపడరు? బాగుపడలేదని మా పరిహారాల వైపు ఎందుకు పరిగెత్తారు? అవన్నీ ఆగిపోతాయి కదా. ఇతర దేశాలకు వెళ్ళొద్దండయ్యా, పంపించకండి అని చెప్తుంటాం మనం. కావాలని పంపించేసి మా బిడ్డని అక్కడ అరెస్ట్ చేశారండి అని ఫోన్ చేస్తుంటారు. అప్పుడు జాతకం చూస్తే వాళ్ళది వృషభ రాశి వృషభ లగ్నం, సింహరాశి సింహలగ్నం ఏముంటుంది. మీరు ఎందుకని పంపించారంటే ఆ పండితుడు చెప్పాడంటే అతను మహాపండితుడు, దాని దగ్గరికి వందల వేల మంది వస్తుంటారండి, క్యూ కడుతుంటారండి. మరి ఇప్పుడు ఆడ పోయేసి క్యూ కట్టండి మీరు, ఎక్కడ వెళ్ళి ఫారిన్లో మీ అబ్బాయి కోసం మీ అమ్మాయి కోసం అరెస్ట్ చేసి పడేసి ఉంటే ఇంకా అన్ని చెప్పాలి నేను. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, మీ జాతకం ఎవరు ఏం చెప్తా ఉంది, ఏం ఇస్తా ఉంది నీకు పర్మిషన్, నీ బౌండరీని దాటి నువ్వు ఎందుకు వెళ్తున్నావు, వాటన్నింటిని మనం చూడాలి. అందుకనే హాస్పిటలైజేషన్ అయ్యేటప్పుడు ఈ యొక్క సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. వెళ్ళిన వెళ్ళక మునిపే హాస్పిటల్ గొప్పతనం ఏమిటి, అక్కడ డాక్టర్ ఎవరు, అక్కడ ఉన్నటువంటి స్కాన్స్ ఎలా ఉన్నాయి, బాగా పనిచేస్తున్నాయా, ప్రతి క్షణము కంటికి రెప్పని ఎలాగ కాపాడుకుంటుంటుందో ఆ విధంగా ఆ బిడ్డని తీసుకెళ్ళినప్పుడు లేదా మీరే వెళ్ళినప్పుడు కాపాడుకోవాలి. అక్కడ వదిలేసి ఇంటికి వస్తే చాలు, అక్కడ అయిపోతుంది పని. వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు నెగ్లిజెన్స్ వల్ల.
హాస్పిటల్ నెగ్లిజెన్స్ వల్ల, డాక్టర్ నెగ్లిజెన్స్ వల్ల, ఆ యొక్క మిషన్ నెగ్లిజెన్స్ వల్ల స్కాన్ రిపోర్ట్ మారిపోతుంది, మెడికల్ స్కామ్ స్కామే జరిగిపోతుంది. మీ ఆస్తిపాస్తులు అమ్ముకొని పెట్టినా కానీ తిరిగి ఇంటికి రావడం అనేది కష్టమైపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో సూర్యకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి జాతకం ఉంది, జాగ్రత్త పడండి.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.